కాళ్లకు రబ్బరు చెప్పులు, మెడలో ఓ తువ్వాలు, మాసిపోయిన బట్టలు, భుజంపై ఓ సంచి, అందులో ప్లాస్టిక్ డబ్బాలు. రోజు అడవిలో తిరుగుతూ మందుబాబులు తాగి పారేసిన బీరు బాటిళ్లను ఏరుకుంటూ, కూల్ డ్రింక్ సీసాలను తాను తీసుకొచ్చుకున్న బ్యాగుల్లో వేసుకుంటూ, ఒక్కొక్కటిగా పోగేసుకుంటూ బస్తాల్లో వాటిని నింపుకుంటూ ఉంటాడే వ్యక్తి. ఈయనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సలహాదారు. ఏంటి నమ్మాలనిపించడం లేదా? రోడ్ల పక్కన ప్లాస్టిక్ డబ్బాలను ఏరుకునే ఈ వ్యక్తి ఏపీకి సలహాదారు అంటారేంటని అవాక్కవుతున్నారా? అబద్ధాలు చెప్తున్నావంటూ నన్ను అనుమానిస్తున్నారా? అయితే ఒక్క నిమిషం పాటు ఈ వీడియోను చూడండి. సాక్షాత్తు ఏపీ సీఎం చంద్రబాబు గారు చెప్పిన మాటలని ఒక్కసారి వినండి.
ఏదైతే ఫారెస్ట్ సర్వీస్ ఒకటి ఉంది, ఐఎఫ్ఎస్, ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఉంది. కానీ అంకారావుకి ఐఎఫ్ఎస్ లేదు. కానీ నిజమైన ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కంటే ఎక్కువ పనిచేసిన వ్యక్తి, అడవుల్ని పరిరక్షించిన వ్యక్తి, పరిరక్షిస్తున్న వ్యక్తి అంకారావు. ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే అంకారావుని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఫారెస్ట్ పర్యావరణ కోసం నియమ నియామకం చేస్తున్నాం. అంటే ఈ రోజు నుంచి ఆర్డర్ ఇష్యూ చేస్తాం. ఆయన నల్లమలై ఫారెస్ట్ కాపాడతాడు, ఆయన ఆలోచనలన్నీ అమలు చేస్తాడు, మేమిచ్చే స్ఫూర్తిని కూడా తీసుకుంటాడు. డిప్యూటీ సీఎం గారు ఇచ్చే ఆదేశాలు తీసుకుని నల్లమలై ఫారెస్ట్ కాపాడమే కాకుండా రాష్ట్రం మొత్తం ఈ చెట్లు నీ ఆశలు ఏవైతే ఉన్నాయో, ఇంతవరకు నువ్వు మాటల్లో చెప్పావు, నువ్వు సింగిల్ గా పోరాడావు, ఇప్పుడు ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది. చేసి నిరూపించుకునే బాధ్యత అంకారావు నీ పైన పెడుతున్నా, చేయాలని మరొక్కసారి నీకు విజ్ఞప్తి చేస్తున్నా.
విన్నారు కదా, సాక్షాత్తు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారే ఈ వ్యక్తిపై పొగడ్తల వర్షం కురిపిస్తూ, ప్రశంసల జల్లును కురిపిస్తూ, ఆకాశానికి ఎత్తేస్తూ మాట్లాడిన మాటలను విన్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు ఈ రేంజ్లో ఇతనికి ఫిదా అయిపోవడానికి కారణమేంటి? కానీ విని ఎరుగని రీతిలో ఓ సామాన్య వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సలహాదారు పదవికి ఎంపిక చేసుకోవటం వెనుక కథేంటి? అసలు ఈ పోస్టుకు ఈయన అర్హుడేనా? చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయం అసలు కరెక్టేనా? అసలు ఎవరీ కొమెర అంకారావు? ఏ ఉద్యోగము చేయకుండా అడవుల్లో చెత్తను ఏరడాన్నే ఎందుకు పనిగా పెట్టుకున్నాడు? అసలు ఈయన కథేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నలిగిన చొక్కా వేసుకుని, రబ్బరు చెప్పులను తొడుక్కుని, అడవిలో పోగైన చెత్తను ఏరివేస్తూ ప్లాస్టిక్ సీసాలను సేకరిస్తున్న యువకుడి పేరు కొమెర అంకారావు. అడవి బిడ్డగా మారిన తర్వాత జాజి అని పేరు మార్చుకున్నాడు. పల్నాడు జిల్లా కారంపూడి జాజి స్వగ్రామం.
తన ఊరికి ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉండే నల్లమల అడవుల్ని తన మరో ఇంటిగా మార్చుకున్నాడు. అందరిలాగానే అంకారావు కూడా ఎన్నో కలలు కన్నాడు. చక్కగా చదువుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి, తల్లిదండ్రులను కష్టపెట్టకుండా బాగా చూసుకోవాలంటూ ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. కానీ చిన్నతనంలోనే అతని జీవితంలో జరిగిన రెండు ఘటనలు అంకారావు జీవితాన్నే మార్చేశాయి. కొమెర అంకారావును కాస్త కొమెర జాజిగా మారడానికి కూడా ఆ రెండు ఘటనలే ప్రధాన కారణం. అంకారావుకు ఏడేళ్ల వయసులో అతడి కుటుంబం బ్రతుకు తెరువు కోసం నల్లమల అడవి ప్రాంతంలో ఓ మారుమూల కుగ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడే చెట్ల దగ్గర ఆడుకుంటున్న అంకారావుకు ఏదో కుట్టింది. విపరీతమైన బాధ, భరించలేని నొప్పితో మెలికలు తిరిగిపోతున్నాడు. అమ్మా అంటూ బిగ్గరగా అరవడంతో అతడి తల్లిదండ్రులు వచ్చి చూశారు. వాళ్లకు కూడా ఏమీ అంతుపట్టలేదు. స్థానికుల సలహా మేరకు దగ్గరలోని ఓ మూలిక వైద్యం చేసే ఒక కురువృద్ధుడి దగ్గరకు తీసుకెళ్లారు. వెంటనే ఆ కుట్టిన ప్రాంతాన్ని పరిశీలించిన వృద్ధుడు ఇది తేలుకాటు అని చెప్పి అడవి లోపలికి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిన ఐదు నిమిషాలకే ఏవో ఆకులను తనతో పాటు తీసుకుని వచ్చాడు. వాటి రసం పిండి తేలు కుట్టిన దగ్గర పోశాడు. మంత్రం వేసినట్టుగా అప్పటిదాకా నొప్పితో విలవిలవాడిపోతున్న అంకారావు కాస్త చక్కగా లేచి కూర్చున్నాడు. నొప్పి మాయమైపోయింది. ప్రకృతిలో ఇంత పవరుందా అన్న ఆలోచన అంకారావులో మొదలైంది ఆ ఘటన వల్లే అని చెప్పవచ్చు. అప్పటి నుంచే ప్రకృతిని ప్రేమించడం మొదలుపెట్టాడు. చదువుకునేందుకు వెళ్తూ దారి పక్కన కనిపించిన ప్రతి చెట్టును ప్రేమగా చూడటం మొదలుపెట్టాడు. పద్నాలుగేళ్ల వయసులో అంకారావు జీవితంలో మరో ఘటన జరిగింది. పదో తరగతి పూర్తయ్యాక ఓ రోజు సరదాగా కాయలు కోసుకునేందుకంటూ అడవిలోకి వెళ్తే ఓ చోట ప్లాస్టిక్ బాటిళ్లు, బీరు సీసాలు చెల్లాచెదురుగా పడి ఉండటం కనిపించింది. అక్కడ ఒక పక్షి సగం పగిలిన బీరు సీసాలోని నీరును తాగుతోంది. మరుసటి రోజు చూస్తే అక్కడే ఆ పక్షి చనిపోయి కనిపించింది. నిజానికి సగం పగిలిన సీసాలో ఉన్నది నీళ్లే అని అంకారావు మొదట్లో అనుకున్నాడు. కానీ అది నీరు కాదని, మత్తు పానీయమని ఆ తర్వాతే అంకారావుకు అర్థమైంది. ఎవరో సగం తాగి పారేసిన బీరు సీసాల వల్ల ఓ పక్షి చనిపోయిందన్న ఆలోచన అంకారావు మదిని తొలిచివేయటం స్టార్ట్ అయింది. అంతేకాదు, ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తూ ఇంకా లోపలికి వెళ్తే పగిలిపోయిన బీరు సీసాలు ఎన్నో కనిపించాయి. చెప్పులు వేసుకుని వాటిపై నడిచినా అవి కాలికి గుచ్చుకుని రక్తం కారేంత పదునుగా కనిపించాయి. అలాంటిది అడవిలో వన్యప్రాణులు తెలిసి తెలియక పగిలిపోయిన ఆ బీరు సీసాల పైనుంచి వెళ్తే వాటి పరిస్థితి ఏంటన్న ఆలోచనే ఆయన్ను కుదిపేసింది. అంతేకాదు, ఈ ఘటన జరగడానికి సరిగ్గా రెండు రోజుల ముందే పేపర్లో ఓ వార్తను చదివాడు. ఆకలిని తట్టుకోలేక ప్లాస్టిక్ వ్యర్థాలను తిని ఓ ఆవు మరణించిందన్న వార్తను అంకారావు చదివాడు. ఆ ఆవు పొట్టలోంచి పద్నాలుగు కేజీల ప్లాస్టిక్ వ్యర్థాలను బయటకు తీశారన్న విషయం తెలిసి మరింత విస్తుపోయాడు. తన కళ్ల ముందు కనిపిస్తున్న ప్లాస్టిక్ వ్యర్థాలను అడవిలోని వన్యప్రాణులు కూడా పొరపాటున తింటే వాటి పరిస్థితి ఏంటన్న ఆలోచన అంకారావును ఉండబట్టనీయలేదు. అంతే, ఆ క్షణంలోనే అంకారావు ఓ నిర్ణయం తీసుకున్నాడు. ఇకపై అడవిని కాపాడటమే తన పని ఫిక్స్ అయ్యాడు. అటవీ ప్రాణులను రక్షించడమే తన జీవిత ధ్యేయమనుకున్నాడు. పద్నాలుగేళ్ల వయసులో మొదలుపెట్టిన ఆ యజ్ఞాన్ని ఇరవై ఐదేళ్లుగా కొమెర అంకారావు కొనసాగిస్తూనే ఉన్నాడు. ఇప్పటిదాకా కొన్ని లక్షల ఎకరాల్లో ఎన్నో కిలోమీటర్ల మేర అడవిని శుభ్రం చేసి ఎన్నో అటవీ ప్రాణులు చనిపోకుండా కాపాడాడు.
ప్లాస్టిక్ ఏరుతున్న సమయంలో ఎవరైనా వేటగాళ్లు వస్తే వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వారిలో మార్పు తెస్తూ అడవికి కాపలాగా ఉంటున్నాడు. ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇతని దినచర్య ఇదే. పొద్దునే నిద్రలేవటం, కాలకృత్యాలు తీర్చుకోవటం, కాసింత టిఫిన్ నోట్లో వేసుకోవటం, తన స్కూటీపై నల్లమల అడవిలోకి దూరిపోవటం, కనిపించిన చెత్తనంతా ఏరి తన వెంట తీసుకొచ్చుకున్న బస్తాల్లో ఏరిపెట్టడం, ఇదే అంకారావు దినచర్య. తన స్కూటీ డిక్కీలో ఒకటికి నాలుగైదు ఖాళీ బస్తాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. మధ్యాహ్నం సమయంలో భోజనానికంటూ ప్రత్యేకంగా ఇంటికి వెళ్ళడు అంకారావు. అడవిలోనే ఉండే పండ్లను తింటూ, అడవిలోనే ఉండే చలమల్లో నీళ్లనే తాగుతూ మధ్యాహ్న భోజనాన్ని ముగించేస్తుంటాడు. పార్టీల పేరుతో అటవీ ప్రాంతంలో యువత ఎంజాయ్ చేసి పడేసిన మందు సీసాలు, ప్లాస్టిక్ గ్లాసులు, పాలిథిన్ కవర్లను శుభ్రం చేయడమే పనిగా పెట్టుకున్న కొమెర జాజి ఎవరైనా కుర్రకారు అలా అడవిలో ఎంజాయ్ చేస్తూ కనిపిస్తే సున్నితంగానే క్లాసులు తీసుకునేవాడు. వారంలో ఆరు రోజుల పాటు అటవీ రక్షణకే కేటాయిస్తూ ఒక్కరోజు మాత్రమే తన కోసం పనిచేసుకుంటూ పర్యావరణ శ్రామికుడిగా, పరిరక్షకుడిగా గుర్తింపు పొందారు. తాను సేకరించిన వ్యర్థాలను బయట చెత్త ఏరుకుంటూ జీవనం గడిపే వారికి అందిస్తూ సహాయం చేస్తున్నారు. జాజికి ఇప్పుడు సరిగ్గా నలభై ఒక్కేళ్ల వయసు. ఇరవై ఐదేళ్లుగా అడవిలోనే బతుకుతున్న ఈ జాజికి అడవిలోని ప్రతి మొక్క తెలుసు, వాటి విశిష్టతలు తెలుసు, ఏ మొక్కతో ఏ వ్యాధిని నయం చేయవచ్చన్నది కూడా తెలుసు, ఏ మొక్క వల్ల ఏం లాభం అన్నది కూడా తెలుసు. అందుకే తనకు ఏర్పడిన పరిజ్ఞానంతో ప్రకృతి పాఠశాల పేరుతో ఓ పుస్తకాన్ని రచించాడు. దానితో పాటుగా ప్రాచీన మూలికా వైద్యం, ప్రకృతి వైద్యం, ప్రకృతి ఆహారం వంటి పేర్లతో ఒకటికి నాలుగు పుస్తకాలను రాశాడు. వాటిని కూడా పాఠశాలల్లో విద్యార్థులకు ఉచితంగా పంచిపెడుతూ పర్యావరణం పట్ల విద్యార్థులకు అవగాహన పెంచే కార్యక్రమాన్ని కూడా చేపడుతూ ఉంటాడు. స్కూళ్లకు, కాలేజీలకు వెళ్ళి అక్కడ ప్రధానోపాధ్యాయుల అనుమతితో తాను కూడా ఓ ఉపాధ్యాయుడిగా మారి పర్యావరణం గురించి క్లాసులను తీసుకుంటూ ఉంటారు. అలా ఈ తరం యువతలో అడవుల పట్ల అవగాహనను పెంచే ప్రయత్నాలను చేస్తూ వస్తున్నాడు అంకారావు. అడవిలోని చెత్తా చెదారాన్ని ఏరుతూ ఉండడమే కొమెర జాజి చేసే పని అయితే అతడికి ఇంతగా గుర్తింపు వచ్చి ఉండేదే కాదేమో. అడవిని శుభ్రం చేయడమే కాదు, అడవిని కాపాడుతూ అడవిని అభివృద్ధి చేయడాన్ని కూడా కొమెర జాజి పనిగా పెట్టుకున్నాడు కాబట్టే అందరి దృష్టిలోనూ పడ్డాడు. ఉన్నతాధికారులను కలుస్తూ తన లక్ష్యాన్ని వివరిస్తూ మొక్కలను, విత్తనాలను సేకరిస్తూ వాటిని అడవుల్లో పెంచడాన్ని మొదలుపెట్టాడు. అడవుల్లో మొక్కల పెంపకం కోసం కోటి విత్తన బంతుల కార్యక్రమాన్ని చేపట్టారు. పల్నాడు జిల్లా అధికార యంత్రాంగం, అటవీ అధికారుల సహకారంతో రెండు వేల ఇరవై మూడులో విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా కోటి విత్తన బంతుల కార్యక్రమాన్ని చేపట్టారు. గతేడాది జూన్ నుంచి సెప్టెంబర్ వరకు నాలుగు నెలలలో కోటి విత్తన బంతులు చల్లి కోటి మొక్కలను అడవితల్లికి సమర్పించారు. కొమెర జాజి చేస్తున్న కార్యక్రమాన్ని గుర్తించి the week magazine ప్రత్యేక సంచికలో వ్యాసాన్ని ప్రచురించింది. కాలిఫోర్నియాకు చెందిన Live Touch Foundation tall hero అవార్డును అందజేశారు. రెండు వేల ఇరవై మూడులో రాష్ట్ర ప్రభుత్వ ఉగాది పురస్కారానికి జాజి ఎంపికయ్యారు. సుచిరిండియా వారు హైదరాబాద్లో సంకల్పతార అవార్డును అందజేశారు. నెమ్మది నెమ్మదిగా పోలీసు అధికారులు, అటవీ అధికారులు, కలెక్టర్లు, రాజకీయ నాయకులు కూడా కొమెర జాజి సేవలను గుర్తించడం మొదలుపెట్టారు. దాని ఫలితమే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అతనికి లభించిన గుర్తింపు. ఇవన్నీ పక్కన పెడితే ఈ రోజుల్లో సంపాదన లేని వ్యక్తులకు ఇంట్లో కట్టుకున్న భార్య కాదు, కన్న కొడుకులు కూడా గుర్తింపు ఇవ్వడం లేదు, గౌరవించటం లేదు. అలాంటిది కొమెర జాజి గారు పాతికేళ్లుగా ఇదే పనిని చేస్తూ ఉంటే, రూపాయి కూడా లాభం లేని పనిని చేస్తూ వస్తుంటే మీ భార్య ఎలా ఒప్పుకున్నారు, ఆమె మిమ్మల్ని ఏమీ అనలేదా అని అడిగితే కొమెర జాజి గారు క్లారిటీగా ఓ విషయాన్ని చెప్పుకొచ్చారు. మాకు ఓ ఎకరం పొలం ఉంది. నేను వారంలో ఓ రోజు నా పొలంలో పనిచేస్తాను. మిగిలిన ఆరు రోజులు అడవిలోకి వెళ్తాను. నా భార్య పొలం పని చూసుకుంటుంది. నేను చేదోడు వాదోడుగా అండగా ఉంటాను. పొలం ద్వారా వచ్చే ఆదాయం మా జీవనానికి సరిపోతుంది. రూపాయి లాభం రానక్కర్లేదు. లక్షలు సంపాదించి కూడబెట్టుకోవాలన్న ఆశ నాకే కాదు, నా భార్యకు లేదు. నా మనసేంటన్నది నా భార్యకు తెలుసు కాబట్టే ఆమె ఏనాడు నాకు అడ్డు చెప్పలేదు. పదో తరగతితో చదువును నేను ఆపేస్తే తనే నన్ను ప్రోత్సహించి మరి దూర విద్య ద్వారా డిగ్రీని పూర్తి చేయించింది. ఆ తర్వాత పీజీ కూడా పూర్తి చేశాను. నాకు ఇద్దరు పిల్లలు. వాళ్ళు కూడా నేను చేసే పని పట్ల ఏనాడు అభ్యంతరం వ్యక్తం చేయలేదు. పైగా వాళ్ళు కూడా నాకు తోడుగా అప్పుడప్పుడు అడవిలోకి వస్తూ ఉంటారు. నా కుటుంబ సభ్యుల సహకారం లేకపోయి ఉంటే నేను ఇలా అడవి తల్లి రుణాన్ని తీర్చుకుని ఉండేవాడిని కాదేమో. నాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. దాని ద్వారా కొద్దిపాటి ఆదాయం వస్తుంది. అటవీ శాఖ అధికారులు నాకు ఫారెస్ట్ గైడ్గా అవకాశం కల్పించారు అంటూ కొమెర అంకారావు అలియాస్ కొమెర జాజి చెప్పుకొచ్చారు. ఇది కొమెర జాజి గురించిన వివరాలు. ఇదంతా విన్న తర్వాత, ఆయన చేస్తున్న పనేంటో తెలిసిన తర్వాత ఆయనకు చంద్రబాబు సర్కారు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు పదవిని ఇచ్చి గౌరవించడం అనేది ముమ్మాటికి కరెక్టే అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎవరెవరికో సలహాదారు పదవులను ఇస్తూ అడ్డగోలుగా వారికి దోచిపెడుతూ ఉన్న ఈ కాలంలో ఇలాంటి అసామాన్య వ్యక్తులకు, ప్రకృతి ప్రేమికులకు సలహాదారు పదవిని ఇవ్వటం వలనది నిజంగా అభినందనీయం. చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాల్లో ఇదో అత్యుత్తమ నిర్ణయం అని నా అభిప్రాయం. ఈ పదవిని సద్వినియోగం చేసుకుని ఈ కొమెర జాజి గారు అడవి తల్లికి మరింత సేవను చేసుకుంటారని, తన లక్ష్యాన్ని మరింత విస్తరిస్తారని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి komera Ankarao అలియాస్ కొమెర జాజి గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.